సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ సమావేశం ఈరోజు కార్మిక కర్షక భవన్లో జరిగింది. గత 4 రోజుల నుండి విపరీతమైన వర్షాలు ఈ ప్రాంతంలో పడతా ఉన్నాయి. ప్రధానంగా ఎవరైతే బిల్డింగ్ వర్కర్లు ఉన్నారో, అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా మత్స్యకారులకి గత వేట నిషేధ కాలంలో డబ్బులు ఇవ్వలేదు. అట్లాగే వేట గత 4 రోజుల నుండి లేని పరిస్థితి ఉంది. అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇది కాకుండా పెద్ద ఎత్తున వర్షాలు వచ్చేసరికి గ్రామీణ ప్రాంతంలో పంచాయతీలకి నిధులు లేకపోయేసరికి విష జ్వరాలు, అట్లాగే అనేక వ్యాధులు ప్రబలే పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వానికి సంబంధించి చాలా ప్రాంతాలకు సంబంధించిన వాటిలో సిపిఎం పార్టీ పరిశీలిస్తే విష జ్వరాలు విజృంభిస్తూ ఉన్నాయి. ప్రధానంగా డయేరియా లాంటి దానిలో కానీ, డెంగ్యూ, అట్లాగే మలేరియా లాంటి జ్వరాలు విపరీతంగా ఉన్నాయని చెప్తా ఉన్నారు. ఆ కిట్లు కూడా సక్రమంగా లేవని తెలియజేస్తున్నారు. ప్రభుత్వం వెంటనే దీన్ని జోక్యం చేసుకోవాలి. విష జ్వరాలు ప్రబలకుండా అట్లాగే పిల్లలు, పెద్దలు వీళ్ళందరికీ ఆరోగ్య పరిరక్షించాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడున్న ప్రభుత్వ యంత్రాంగానికి. అదే కాకుండా కొన్ని ప్రాంతాలు అనేక గెడ్డలు కొట్టుకుపోయాయి, అనేక వాగులకు సంబంధించి ఇబ్బందులు పడ్డాయి. నిన్న మనందరం చూసాం, ఈ రాంబల్లి మండలం పంచదారలో కరెంటు షాక్ కొట్టి ఒక నిండు ప్రాణం పోయింది. అట్లాగే వాళ్ళు పెంచుకున్న పశువులు కూడా కరెంట్ షాక్ తగిలింది. వీళ్ళకి ప్రభుత్వం నుండి నష్టపరిహారంగా ఒక 50 లక్షలు ఇవ్వాలనేది సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొత్తం జరిగిన నష్టానికి సంబంధించి సమగ్రమైన విచారణ జరిగి ఏ పంట నష్టపోయినా, ఏ ప్రాంతానికి ఇబ్బంది వచ్చినా దాన్ని సర్దిద్దే ప్రయత్నం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.